Hi friends, welcome to Gardelish, deep love towards nature and food. ఈరోజు వీడియోలో బెల్లం మరియు షుగర్ వాడకుండా మల్టీ సీడ్స్ laddu recipe చూపిస్తాను. రోజూ ఒక laddu తింటే సరిపోతుంది. మన బాడీకి కావాల్సిన విటమిన్స్, మినరల్స్ అండ్ ప్రోటీన్స్ అందుతాయి. కావాల్సిన ingredients: one cup flax seeds, two cups నువ్వులు, టూ కప్స్ బాదం, వన్ కప్ సన్ఫ్లవర్ మరియు pumpkin seeds, one cup watermelon seeds, one cup oats, seeds తీసుకున్న ఖర్జూరాలు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని one cup dry watermelon seeds వేసుకోవాలి. ఇవి బాగా లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ కలుపుకుంటూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒకవేళ కడాయి బాగా వేడెక్కినట్టు అనిపిస్తే స్టవ్ ఆఫ్ చేసుకుని కలుపుకుంటూ రోస్ట్ చేసుకోవాలి. వాటర్మెలన్ సీడ్స్ తినడం వల్ల బోన్స్ స్ట్రాంగ్ అవుతాయి. వీటిలో magnesium, iron, zinc, copper, potassium ఉంటాయి. మెగ్నీషియం మన బాడీలో ఎనర్జీ ప్రొడక్షన్కి కీ రోల్ ప్లే చేస్తుంది. జింక్ మన immune system, digestion, cell growth and నర్వ్స్కి చాలా మంచిది. వాటర్మెలన్ సీడ్స్ బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్స్ తగ్గిస్తుంది. వీటిని ఇలా జాగ్రత్తగా డ్రై రోస్ట్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు వన్ కప్ సన్ఫ్లవర్ మరియు పంప్కిన్ సీడ్స్ వేసుకుని బాగా లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసి తీసుకోవాలి. పంప్కిన్ సీడ్స్లో హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి. అవి హార్ట్కి చాలా మంచిది. ఈ సీడ్స్ బోన్ హెల్త్కి చాలా మంచిది. వీటిలో హై ఫైబర్ ఉండడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్ మెయింటైన్ చేస్తుంది. ఇవి వెయిట్ మేనేజ్మెంట్ మరియు డైజెషన్కి కూడా చాలా మంచిది. sunflower seeds కన్జ్యూమ్ చేయడం వల్ల high B P and heart disease వచ్చే రిస్క్ తగ్గిస్తుంది. ఇప్పుడు వన్ కప్ flax seeds వేసుకుని బాగా లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసి తీసుకోవాలి. ఫ్లాక్స్ సీడ్స్ని అవిసె గింజలు అని కూడా అంటారు. వీటిలో both soluble and insoluble fiber ఉంటుంది. అందువల్ల మనకు స్టమక్ ఫుల్గా ఉన్న ఫీలింగ్ ఉంటుంది. ఇది గట్ హెల్త్కి చాలా మంచిది. వీటిలో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఫ్లాక్సీడ్ స్కిన్ అండ్ హెయిర్కి చాలా మంచిది. వెయిట్ మేనేజ్మెంట్కి హెల్ప్ చేస్తుంది. ఇవి good source of plant protein. ఈ డ్రై సీడ్స్ అన్నిటినీ కూడా చాలా కేర్ఫుల్గా లో ఫ్లేమ్లో కలుపుకుంటూ డ్రై రోస్ట్ చేసి తీసుకోవాలి. ఇవి కొద్దిగా ఎక్కువ రోస్ట్ అయినా వాటిలో ఉండే బెనిఫిట్స్ రెడ్యూస్ అయిపోవడంతో పాటు టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది. అందుకని అవసరమైతే మధ్య మధ్యలో స్టవ్ ఆఫ్ చేసి రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ కప్ ఓట్స్ వేసి లో ఫ్లేమ్లో ఒక వన్ మినిట్ డ్రై రోస్ట్ చేసి తీసుకోవాలి. ఓట్స్లో పవర్ఫుల్ సాల్యుబుల్ ఫైబర్ ఉంటాయి మరియు రిచ్ ఇన్ యాంటీ ఆక్సిడెంట్స్. ఇవి కొలెస్ట్రాల్ లెవెల్ రెడ్యూస్ చేస్తుంది అండ్ వెయిట్ లాస్కి హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు టూ కప్స్ నువ్వులు వేసి లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసి తీసుకోవాలి. నువ్వులు గుడ్ సోర్స్ ఆఫ్ ఫైబర్ మరియు good source of plant protein. వీటిలో విటమిన్ బి ఉంటుంది. నువ్వులు మన బోన్స్ని హెల్దీగా ఉంచుతాయి మరియు బాడీలో బ్లడ్ సెల్ ఫార్మేషన్ బాగా అవుతుంది. ఇవి రిచ్ ఇన్ ఐరన్.
ఇప్పుడు టూ కప్స్ బాదం వేసుకుని లో ఫ్లేమ్లో డ్రై రోస్ట్ చేసి తీసుకోవాలి. బాదంలో vitamin E and antioxidants చాలా ఎక్కువ ఉంటాయి. ఇవి కొలెస్ట్రాల్ లెవెల్ తగ్గిస్తుంది మరియు బ్లడ్ షుగర్ కంట్రోల్లో ఉంచుతుంది. బాదంలో మెగ్నీషియం ఉంటుంది. అది బ్లడ్ ప్రెషర్ లెవెల్ కరెక్ట్గా ఉండేలా మేనేజ్ చేస్తుంది. వీటి అన్నిటినీ జాగ్రత్తగా డ్రై రోస్ట్ చేసి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సర్లో వేసుకుని స్వీట్కి తగినంత సీడ్స్ రిమూవ్ చేసుకున్న డేట్స్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. డేట్స్ ఒక హెల్దీ ఆల్టర్నేటివ్ షుగర్కి. ఇవి బ్రెయిన్కి చాలా మంచిది. వీటిని ఇలా మిక్సీ పట్టుకుని laddu చేసుకోవాలి. ఈ మల్టీ సీడ్స్ laddu రోజుకి ఒకటి తింటే మన బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్, విటమిన్స్ అండ్ ప్రోటీన్స్ అందుతాయి. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలానే మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.